అందరికీ నమస్కారము. సగ్గుబియ్యంతో హల్వా ఎలా చేయాలో చూసేద్దాము. చాలా చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా ఇదైతే మనకి ఇవి 4-5 గంటలు నానబెట్టేసుకోవాలి. ఇవి పెద్ద సైజు సగ్గుబియ్యము, చిన్న సైజు తోటైనా చేసేసుకోవచ్చు. చిన్న అయినా పెద్ద అయినా 4-5 గంటలు నాని అంటే సరిపోతుంది. ఇది మెత్తగా పేస్ట్ చేసుకోవాలి, చాలా మెత్తగా ఈ సగ్గుబియ్యాన్ని. సగ్గుబియ్యంతో అయితే మనం ఎన్నో రకాలు చేసుకోవచ్చు టిఫిన్స్. ఇంకా ఇలా మెత్తగా పేస్ట్ అయిపోయింది. డ్రై ఫ్రూట్స్ వేయించి పక్కన పెట్టేసుకోవాలి. నెయ్యిలో మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు ఇందులో. కాకపోతే ఇంకా ఇది చేసే విధానం చూసేద్దాము. దీన్ని ఒక గిన్నెలో వేసేసి నెయ్యిలో కొంచెం నెయ్యి వేసి గిన్నెలో నెయ్యి వేడైన తర్వాత ఈ పేస్ట్ వేసి ఇలా కలపాలి మంచిగా. బాగా ఊరికే కలుపుకుంటూనే ఉండాలి, వదిలిపెట్టకూడదు. వదిలిపెట్టినామంటే ఇట్లా అంటుకున్నట్టు అయిపోతుంది. డ్రై ఫ్రూట్స్ తీసి పక్కన పెట్టేసి నెయ్యిలో అదే నెయ్యిలో ఈ పేస్ట్ వేసి మంచిగా కలుపుకుంటూ ఉండాలి. కొంచెం సేపు ఉడకనిచ్చేయాలి దగ్గర పడే వరకు. బెల్లం కూడా ఇంకా ఇదైతే బెల్లంతో షుగర్ తోటి కూడా చేసుకోవచ్చు. బెల్లం కూడా మనము ఒక కప్పు సగ్గుబియ్యానికి స్వీట్ తినే వాళ్ళని బట్టి వేసేసుకోవాలి. ఒక కప్పుకు కప్పు అయినా వేసుకోవచ్చు, ముప్పావు కప్పు అయినా వేసుకోవచ్చు బెల్లము. ఇలా ఇంత దగ్గర పడే వరకు ఈ సగ్గుబియ్యం పేస్టును ఉడికించిన తర్వాత మనము బెల్లం అయితే ముందే నానేసి వాటర్లో వడపోసి పెట్టేసుకోవాలి. ఇంకా ఇలా అయిన తర్వాత బెల్లం వాటర్ పోసేసుకోవాలి. బెల్లం వాటర్ పోసినాక కూడా దగ్గర దగ్గర కలుపుకుంటూ ఉండాలి. బెల్లం బెల్లం వేయకుండా కొంచెం వాటర్ వేసి వేసుకోవాలి. వేసుకుంటే మంచిగా ఉడికిపోతుంది. ఈ పేస్టులో ఇలా పలసగా చేసేసుకోవాలి బెల్లం తప్పనిసరి, బెల్లం గడ్డలు వేయకుండా. ఇంకా కొంచెం సేపు మంచిగా ఉడికిపోతుంది. ఇంకా తర్వాత ఒక స్పూన్ అయినా 2 స్పూన్లు అయినా కార్న్ఫ్లోర్ పిండి వేసేసుకొని మనము ఇలా లిక్విడ్ లాగా కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత ఈ బెల్లం వాటర్ వేసింది ఇది దగ్గర పడ్డది మనకు సగ్గుబియ్యం పేస్టు తోటి ఇది ఈ హల్వా అయితే దగ్గరకు వచ్చేస్తుంది. మనం ఇప్పుడు ఈ కార్న్ఫ్లోర్ పిండిని లిక్విడ్ను పోసేయాలి. పోసి మంచిగా కలపాలి, అంతా కలిసేలాగా ఈ లిక్విడ్ అంతా మంచిగా కలిసేలాగా కలపాలి. ఇంక ఇది వేయడం వల్ల పీసులు మంచిగా కట్ చేసుకోవచ్చు, లేకుంటే స్పూన్ తోటి అయినా తినచ్చు, మనకు నచ్చినట్టు చేసేసుకోవచ్చు. లాస్ట్కు 2 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. మళ్ళీ ముందు మనం వేసినా కానీ లాస్ట్కు కూడా వేసేసుకొని ఇంకా దీంట్లో కొంచెం ఇలాచి పొడి చల్లేసుకుంటే సరిపోతుంది. ఇలా మనకు గిన్నె నుండి వదిలేసినట్టు కలుపుతూ ఉంటే వదిలిపెట్టేటట్టు దగ్గర పడనిచ్చేయాలి. ఇంకా లాస్ట్కు మనం ఒక బౌల్లోకి తీసేసుకొని మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ చల్లేసుకుంటే టేస్టీ టేస్టీ సగ్గుబియ్యం హల్వా రెడీ అయిపోతుంది. అందరు ఇష్టంగా తినేలాగా ఉంటుంది. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇంకా సగ్గుబియ్యంతో అయితే ఎన్నో రకాలు చేసుకోవచ్చు. వడలు, దోశ, ఇడ్లీ, ఇంకా మనము ఉప్మా, టేస్టీ టేస్ట్ హల్వా.